నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఏ క్షణమైనా రావచ్చు. ప్రభుత్వం అందుకు సుముఖంగా ఉన్నది. ఎప్పుడు పెడదామనేటువంటి తొందరపాటుతోనే ప్రభుత్వ తీరు కనిపిస్తున్నది. మరి ఈ సందర్భంగా పద్మశాలి సమాజానికి ఒక విజ్ఞప్తి. పద్మశాలులు రాజకీయంగా ఎదగాలని యావత్ పద్మశాలి సమాజం అంటుంది. రాజకీయంగా ఎదగాలంటే ఇప్పుడు రాజకీయంగా బానిసత్వంలో ఉన్న సమాజం రాజకీయంగా ఎదగాలంటే ప్రణాళిక కావాలి. ఎలాంటి ప్రణాళిక లేకుండా ఊరికి రాజకీయంగా ఎదగాలి ఎదగాలంటే అది అసంభవం. కాబట్టి ఒక ప్రయత్నం చేద్దాం మనం. స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ముందుగా తెలంగాణ రాష్ట్రంలో తాజా మాజీ సర్పంచులు, పదవీకాలం ముగిసిన సర్పంచుల లెక్క తీసుకుందాం ఫస్ట్. ఈ లెక్క తీసుకుంటే వచ్చే సర్పంచ్ ఎలక్షన్లో ఎంతమంది పోటీ చేయొచ్చు, ఎంతమంది గెలుస్తారనే అంచనా మనకు కనిపిస్తుంది స్పష్టంగా. స్థానిక సంస్థల ఎన్నికలు అనేటివి రాజకీయాలకు పునాది లాంటివి. మనం పునాది కాడ బలంగా లేకుండా, గ్రౌండ్లో వర్క్ చేయకుండా ఊరికి అసెంబ్లీ ఎన్నికలలో ఇంతమంది పద్మశాలి ఎమ్మెల్యే కావాలి ఎమ్మెల్యే కావాలంటే బోల్తా పడతాం మనం. ఎందుకంటే పోయినసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఒక ప్రయత్నం చేసినాము, కాకపోతే ఒక ప్రణాళిక లేకుండా ప్రయత్నం చేసినాం. ఆ తప్పు మళ్ళొకసారి జరగద్దంటే ఇప్పుడు పద్మశాలీల పద్మశాలి సర్పంచ్ లెక్క అంటే తాజా మాజీ సర్పంచ్ లెక్క తీసుకుందాం. కాబట్టి పద్మశాలి మిత్రులకు నా విజ్ఞప్తి విన్నపం ఏంటంటే, పద్మశాలీలు రాజకీయంగా ఎదగాలనుకునే పద్మశాలి మిత్రులు ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయండి. షేర్ చేయడం కాకుండా మీ ప్రాంతంలో పదవీకాలం ముగిసిన సర్పంచులు ఉంటే సర్పంచ్ పేరు, గ్రామము, మండలము, నియోజకవర్గము, జిల్లా, వీలైతే అతని ఫోన్ నెంబర్ కూడా కామెంట్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది సర్పంచులు ఒక్కొక్కరు ఐదు ఆరు సార్లు గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎందుకో రాజకీయాలు వాళ్ళని గుర్తిస్తలేవు. ఫస్ట్ మనకు లీడర్షిప్ కావాలి. ఈసారి అంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలంటే ఫస్ట్ సర్పంచ్ లెక్క తీసుకుందాం, దీని తర్వాత ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, చైర్మన్లు, కౌన్సిలర్లు, దీని తర్వాత లెక్క తీసుకుందాం. ఫస్ట్ సర్పంచ్ లెక్క తీసుకుందాం మనం. కాబట్టి పద్మశాలి మిత్రులకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, మన పద్మశాలి సమాజం రాజకీయంగా ఎదగాలంటే మనము సంసిద్ధంగా ఉండాలి. పద్మశాలి అందరం కూడా మేము సైతం పద్మశాలి సమాజం కోసం అనే విధంగానే ఉండాలి. ఎందుకంటే ఎన్నికలు అనేటివి చాలా ఖర్చు కూడుకున్న వ్యవహారం, చాలా ఖర్చు కూడుకున్న వ్యవహారం. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మన వాళ్ళు చాలామంది పోటీ చేసిండ్రు, పాపం చాలామంది నష్టపోయిండ్రు కూడా. ఇప్పుడు అట్లా జరగద్దు అంటే ఎక్కువ మంది పద్మశాలి నాయకులు సర్పంచ్గా గెలిపించుకోవాలి అంటే తాజా మాజీ సర్పంచ్ లెక్క తీసుకుందాం. వారి అనుభవాలు మనకు కావాలి. వారి అనుభవాలు మనకు కావాలంటే ఫస్ట్ వాళ్ళ సంఖ్య మనకు తెలవాలి. అసలు తెలంగాణ రాష్ట్రంలో గడిచిన ఈ పదవి కాలం ముగిసిన సర్పంచుల లెక్క ఎంత, ఎంతమంది పోటీ చేసిండ్రు, ఎంతమంది గెలిచిండ్రు. ఇక్కడ తాజా మాజీ సర్పంచుల లెక్కతో పాటు తక్కువ ఓటుతో ఓడిపోయిన సర్పంచుల లెక్క కూడా మనకు కావాలి. ఇది పద్మశాలి మిత్రులందరూ కూడా తక్షణ కర్తవ్యంగా భావించండి. మీరు చేయాల్సింది ఒకటే, ఈ వీడియో మీ దగ్గర రాగానే ఈ వీడియో మీ దగ్గర రాగానే ఒక పద్మశాలి బిడ్డగా బాధ్యతగా భావించి వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. మీ ప్రాంతంలో మొన్నటిదాకా సర్పంచ్గా చేసి పదవి కాలం ముగిసిన సర్పంచులు ఉంటే అతని పేరు, గ్రామము, మండలము, నియోజకవర్గము, జిల్లా, వీలైతే అతని ఫోన్ నెంబరు తెలియజేస్తే వాళ్ళందరినీ మేము కాంటాక్ట్ అవుతాము. వీలైతే పద్మశాలి జేఏసీ టీం రప్పించి వారి అనుభవాన్ని మనం తీసుకుందాం, ఒక ప్రణాళిక చేసుకుందాం, ఒక రూట్ మ్యాప్ గీసుకుందాం. ప్రణాళిక లేకుండా, రూట్ మ్యాప్ లేకుండా పద్మశాలులు రాజకీయంగా ఎదగాలంటే అది అసంభవం. కాబట్టి ఈ సర్పంచ్ లెక్క తీసుకొని, తాజా మాజీ సర్పంచ్ లెక్క తీసుకొని ఎంతమంది పోటీ చేసిండ్రు, ఎంతమంది గెలిచిండ్రు, ఇప్పుడు ఎంతమంది పోటీ చేయొచ్చు, ఎంతమంది గెలుస్తారు, ఆ గెలిచిన వాళ్ళు రేపు మన పద్మశాలి సమాజానికి రేపు అసెంబ్లీ ఎన్నికల్లో పనికొస్తారు. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి మళ్ళొకసారి చెప్తున్నా, ఈ వీడియో పద్మశాలి సమాజానికి సంబంధించింది. కాబట్టి పద్మశాలి మిత్రులందరూ కూడా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ప్రాంతంలో పద్మశాలి నాయకులు సర్పంచ్గా పోటీ చేసి గెలిచిన వాళ్ళు, తక్కువ ఓటుతో ఓడిపోయిన వాళ్ళు, వారి పేరు, గ్రామము, మండలము, నియోజకవర్గము, జిల్లా, వీలైతే ఫోన్ నెంబర్ పెడుతూ షేర్ చేయండి. పద్మశాలులందరం తలుసుకుంటే ఒక పది నిమిషాల్లో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళిపోతుంది వీడియో. ఇది ఫస్ట్ మనం ఈ పని చేద్దాం.
ఈ పని చేద్దాం. ఇది పద్మశాలి బిడ్డలందరికీ నేను విజ్ఞప్తి ఏంటంటే, మీరు చేయాల్సింది ఒకటే, వీడియో రాగానే ఒకసారి గుండె నిండా జై పద్మశాలి జై మార్కండే అనుకోండి, షేర్ చేస్తూనే ఉండండి. పద్మశాలీలు రాజకీయంగా ఎదిగితేనే పద్మశాలీల భవిష్యత్తు బాగుంటుంది, పద్మశాలి సమాజం బాగుంటుంది. జై పద్మశాలి. అట్లాగే పద్మశాలి జేఎస్ టీమ్ ఛానల్ అనేది ఒక పద్మశాలి బిడ్డగా మీ అందరి సపోర్ట్తోనే ఈ ఛానల్ నిర్వహణ నిర్మాణం చేస్తున్నాం. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే మీకు సపోర్ట్ అందించే ప్రయత్నం చేయండి. మన సమాజం కోసం ఛానల్ ఉండాలి అనుకున్న వాళ్ళు సపోర్ట్ అందించే ప్రయత్నం చేయండి. జై పద్మశాలి.
రాజ్యాన్ని శాసించాలంటే ఓటు బ్యాంకే కీలకం. అంత పెద్ద ఓటు బ్యాంకు ఉన్న మనము రాజకీయం దగ్గర పిచ్చారు వేస్తున్న కారణం ఏంటంటే మనం మాత్రమే. అందుకోసం మనం పిచ్చగాళ్ళం కాదు, శాసించే స్థాయిలో ఉందాం. రూల్ చేద్దాం, రూల్. మనం ఏ రాజకీయ భిక్ష పడుకునే అవసరం లేదు. రూల్ చేద్దాం, శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే చాలు. మొత్తం.